హలో ఫ్రెండ్స్, మన రెగ్యులర్ కస్టమరు ఏడు టాప్స్ అయితే తీసుకొచ్చారండి. ఎగ్జాక్ట్లీగా సెవెన్ టాప్స్. ఇవన్నీ ఆల్ట్రేషన్ ఎలా చేస్తాను, అదేవిధంగా ఎంత అమౌంట్ తీసుకుంటాను ఏంటనేది నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఆల్ట్రేషన్ చేయాలి కదా. ఆల్ట్రేషన్ చేసే ముందు అన్నీ క్రాస్ చెక్ చేసుకోండి. నేనైతే ముందే క్రాస్ చెక్ చేసుకున్నాను. అంటే హ్యాండ్స్ వచ్చినాయి అంట చెప్ అని అంటారు కానీ లోపల ఉండవన్నమాట. నాకు ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ అయింది. అసలు ఆ హ్యాండ్స్ ఎంత వచ్చినాయి, హైట్ అనేది కస్టమర్ ముందే చూసుకోండి. ఒకసారి ఏం జరిగిందంటే హ్యాండ్స్ స్టిచ్ చేద్దామని చెప్పేసి వచ్చారనమాట కస్టమరు. వచ్చిన తర్వాత సరే అని తీసుకున్నాను. నేను చెక్ చేసుకోలేదు అప్పుడు కొత్తలో టైలరింగ్ కుట్టేటప్పుడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెక్ చేసుకుంటే హ్యాండ్స్ లేవు. మళ్ళీ కాల్ చేసి చెప్తే లేదంట ఉన్నాయంట అని చెప్పేసి నా మీదకి వేశారు. మళ్ళీ ఆ క్లాత్ అనేది నేను కొని వేశాను అనమాట. అందుకని మీరు ముందే కస్టమర్ ముందు చెక్ చేసుకోండి. ఫస్ట్ నాకు ఈ టాప్ వచ్చేసి హ్యాండ్ ఆల్టరేషన్ ఉంది. అంటే వాళ్ళకి నాకు కొలతలు ఇచ్చేసారనమాట. హ్యాండ్ అదేవిధంగా టాప్ హైటు ఫార్టీ వరకు, థర్టీ నైన్ యాక్చువల్గా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అనమాట. హైటు హ్యాండ్ లూజ్ అంటారా, ఇంకా నేను కుట్టేటప్పుడు ఆర్మ్ లూజ్ ప్రకారం వేసేస్తాను. నడుము ఆర్మ్ లూజ్కి నడుము లూజ్కి సైడ్ జాయింట్ వేసేస్తే సరిపోతుంది. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. షోల్డర్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటాను హైట్ ఎంత వచ్చింది అనేది. సో నాకైతే చాలా ఎక్కువే వచ్చింది, కానీ నేను థర్టీ నైన్ వచ్చింది, థర్టీ నైన్ మనకు కావాలి కాబట్టి నేనైతే ఫార్టీ తీసుకుంటాను. ఖర్చులకంతా పోతుంది అనమాట. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి టాప్కి మనం దారాలు మార్చాలి, అది టైం టేకింగ్. సో నేనైతే ఖర్చులతో కలిపేసి పెంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొక టాప్ కూడా చూస్తున్నాను అనమాట. హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే హ్యాండ్ హైట్ తగ్గించాలి, మళ్ళీ మనకి టాప్ హైట్ కూడా తగ్గించాలి. సో దీన్ని కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా నేను ఎంత అమౌంట్ తీసుకుంటాను ఏంటనేది చెప్తాను. కరెక్ట్గా పెట్టుకోవాలండి, మళ్ళీ ఒక హ్యాండ్ ఎక్కువ ఒక హ్యాండ్ తక్కువ వస్తుంది. సో మీరే నేర్చేసుకున్నారనుకోండి మీరే కుట్టేసుకోవచ్చు. లేదక్క నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నాను, బయట వాళ్ళకి కుట్టాలి అనుకుంటున్నాను అంటే మాత్రం మీరు ఇలాగ టాప్స్ వచ్చినా కూడా వదలకూడదు అనమాట. మీరు చెయ్యి బాగా తిరగాలి. ఎంత బాగా తిరిగితే ఫినిషింగ్ అనేది అంత బాగా వస్తుంది. కుట్టడం రావాలి మంచిగా, చెయ్యి తిరగడాలన్నీ వస్తే మీరు కుట్టేయచ్చు అనమాట. సో నేను పైనుంచి చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా చూస్తే నాకు ఫార్టీ ఫార్టీ వరకు ఉంచగా మిగిలిన క్లాత్ ఇది. దీన్ని కట్ చేసేస్తున్నా. సో టూ టాప్స్ అయిపోయినాయి నాకు ఇప్పుడు. అంటే మిషన్ మీదకి వెళ్ళేసి కింద ఫోల్డింగ్ చేసేస్తాను. హ్యాండ్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసుకుని చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు టాప్ స్టిచ్ వేసేస్తాను. సో తర్వాత వచ్చేసి ఇది ఇంకో టాప్ అండి. హ్యాండ్ దగ్గర డిజైన్ ఉంది, కట్ చేయడానికి వీలు లేదు. కింద హైట్ ఒకటే అంతే, ఇంకేం లేదు. నేను కౌంట్ చేసుకుంటున్నాను ఎన్ని ఉన్నాయి ఏంటని. వాళ్ళ ముందు కూడా కౌంట్ చేసుకున్నానులేండి.
మొత్తానికి సెవెన్ ఉన్నాయి. అదే మెసేజ్ పెట్టాను నేను ఆల్రెడీ వాళ్ళకి. సో ఇది వచ్చేసి హైట్ హైట్ ఒకటన్నమాట, ఇంకేం లేదు. హ్యాండ్స్ దగ్గర డిజైన్ ఉంది కాబట్టి మనం టచ్ చేయకూడదు, మళ్ళీ పోతుంది డిజైన్ అనేది. మళ్ళీ డిజైన్ చేసి కుట్టమంటే ఒక రకమైన రేట్ ఉంటుంది. ఓకేనా? ఇది రెండు, ఇది ఒక మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, మొత్తానికి సెవెన్. సో నేను మెసేజ్ పెట్ట రావడానికి పైకి వెళ్తున్నాను. అంటే మెసేజ్ పెట్టేసామనుకోండి మనకు ఒక రెస్పాన్సిబిలిటీ అనేది అయిపోతుంది. హైట్ కూడా కటింగ్ చేసేసానండి, ఇది పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి, వీటికి కూడా హ్యాండ్స్ ఉన్నాయి. సో హ్యాండ్స్ దగ్గర కూడా బార్డర్ ఉంది కాబట్టి నేను టచ్ చేయను. జస్ట్ హైట్ ఆల్ట్రేషన్ అంటే పై టాప్ స్టిచెస్ అంట. టాప్ స్టిచెస్ వేయాలి చంక దగ్గర నుంచి రౌండ్గా. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హైట్ ఫార్టీ ఇంచెస్, పైన షోల్డర్ దగ్గర నుంచి చూసుకోండి. ఓకేనా? ఇది కొంచెం జారిపోయే క్లాత్లో ఉంది కాబట్టి ముందు వెనక ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలి. పైనుంచి ఫార్టీ, ఈ ఫార్టీకి పెట్టేసేయండి ఇలాగా. ఇంకో అడుగు భాగంలో కూడా చూసుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ ఏమైనా అయినాయి అని. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, కొంచెం నీట్గా కట్ చేస్తున్నాను. జారిపోయే క్లాత్ అనమాట. సో ఇది హైట్ తక్కువ ఉంటారు ఈ సిస్టర్, అందుకుని. టోటల్గా ఎంత వచ్చింది? దగ్గర దగ్గర ఫార్టీ వచ్చింది, అంటే థర్టీ నైన్ రావాలి మనకి, సరిపోతుంది. మళ్ళీ ఇంకొక టాపు, ఇది సేమ్ సేమ్ వేరే కలర్ ఉంది కానీ సేమ్ సైజ్ అనమాట. ఇక్కడ కింద గేరా దగ్గర కరెక్ట్గా పెట్టుకుంటున్నానండి, లేకపోతే ముందు ఒక ఎక్కువ వెనకాల తక్కువ అలా వస్తుంది అనమాట. నడుము దగ్గర పట్టేసుకోవాలి, ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇక నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది.
తర్వాత వచ్చేసి రెండోది, దీనికి కూడా హ్యాండ్స్ ఉన్నాయి. హ్యాండ్ దగ్గర కూడా డిజైన్ ఉంది కాబట్టి హ్యాండ్ని హైట్ కట్ చేయను, అలాగే ఉంచేస్తాను. వాళ్ళకి కింద బ్యాంగిల్స్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు హైట్ ఒకటే చెక్ చేస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, సో నాకు అన్నీ కూడా height adjustment, top stitches, hand అలా వచ్చినాయండి. సో వీటన్నిటికీ నేను ఏం చేస్తానంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తాను అనమాట. ఒక్కొక్క దానికి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ షార్ట్గా ఇచ్చారు, మనకి స్లీవ్లెస్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయాలి, సైడ్ జాయింట్లు వేయాలి, హైట్ కూడా అడ్జస్ట్ చేయాలి కాబట్టి నేను ఫిఫ్టీ తీసుకుంటాను దీనికి. ఇలా హ్యాండ్స్ పెడితే ఫిఫ్టీ అంటే మొత్తం కూడా టాప్ స్టిచెస్ అన్నీ చాలా టైం పడుతుంది. మిగతా వాటికి నేనైతే twenty five twenty five charge చేస్తాను. అయితే మొత్తానికి మనకి టూ హండ్రెడ్ అవుతుందండి దగ్గర దగ్గర అమౌంట్ అనేది. అంటే మనకు ఒక బ్లౌజ్ కుట్టేంత టైం అనమాట, అంతే పడుతుంది టైం. ఇప్పుడు ఇవన్నీ కుట్టడానికి నాకు అంతే టైం పడుతుంది. దగ్గర దగ్గర ఇప్పుడు లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తున్నాం కదా, వన్ థర్టీ అలా అవుతుందండి. అంత సింపుల్ ఏం కాదు, అన్ని దారాలు మార్చాలి కదా, చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీకు టైలరింగ్లో ఎదగాలి అనుకుంటే మాత్రం, మీకు బాగా చేయి తిరగాలి, బాగా స్టిచ్చింగ్ రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇలాంటివి అస్సలు వదలకూడదు. నాకు స్టార్టింగ్ టర్నింగ్ పాయింట్ అన్నివి కూడా ఇవేనండి. పీకో ఫాల్ చేయడం వల్ల కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి అనేది తెలిసింది. తర్వాత వచ్చేసి టాప్స్ కుట్టడం వల్ల నాకు మిషన్ ఎక్కడం, తొక్కడాలు, చెయ్యి అనేది అటు ఇటు జరపడం అంతా బాగా వచ్చిందనమాట. సో అన్నీ కూడా టాప్స్ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా నేను ఇప్పుడు స్టిచ్ చేసి కస్టమర్కి ఇచ్చేయాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.